అందరికీ నమస్తే, నేను మీ ఆంజనేయ లక్నముని. Welcome to HYRA PROPERTY. ఇప్పుడు మనం చూస్తున్న లేఅవుట్ వచ్చేసి శ్రీశైలం హైవేలో ఉన్నటువంటి కందుకూరు ఎక్స్ రోడ్ జంక్షన్ దగ్గరలో ఉన్నటువంటి లేఅవుట్ ఇది. ఈ లేఅవుట్ నేమ్ వచ్చేసి శ్రీనివాసపురం లేఅవుట్. కందుకూరు క్రాస్ రోడ్ జంక్షన్ దగ్గరలోనే ఉంటుంది. హౌజెస్ ఆనుకునే ఉంటుంది. ఇమీడియట్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. హైవే ఫేసింగ్ వెంచరే. ఈ లేఅవుట్ సంబంధించిన ప్రాజెక్ట్ హైలైట్స్ వచ్చేసి 40 and 30 feet black top roads ఉంటాయి. అవెన్యూ ప్లాంటేషన్ ఉంటుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉంటుంది. పార్క్స్ ఉంటాయి. ఎలక్ట్రిసిటీ విత్ స్ట్రీట్ లైట్స్ ఉంటాయి. Water supply for each plot water supply ఉంటుంది. రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ పిట్స్ ఉంటాయి. Foot path with kerbing stones ఉంటాయి. ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంటుంది. ప్లే ఏరియా ఉంటుంది. అలాగే ఈ లేఅవుట్ సంబంధించిన లొకేషన్ హైలైట్స్ వచ్చేసి ఇది మనకు రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి 20 మినిట్స్ డ్రైవ్లో రీచ్ అవ్వచ్చు. అలాగే 20 మినిట్స్ డ్రైవ్లో statue of equality, gyms hospital reach అవ్వచ్చు. శ్రీశ్రీ అకాడమీ, భాష్యం బ్లూమ్స్, అగాఖాన్ అకాడమీకి 20 మినిట్స్లో రీచ్ అవ్వచ్చు. ప్రజయ్ villas, Mac villas, signature villas, Kavuri villas, Ramky and Vishal villas, Videocon royal villas అన్నిటికీ 5 to 10 minutes reach అవ్వచ్చు. కందుకూరు టౌన్లోనే ఉంటుంది. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే కాల్ చేయండి. Thank you.